ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణలో రేషన్ షాపుల ముందు పడిగాపులు కాస్తున్న ప్రజలు. గంటల తరబడి క్యూలో నిలబడలేక సంచులు, చెప్పులు పెడుతున్న ప్రజలు. ఒక వ్యక్తికి రేషన్ ఇచ్చేందుకు దాదాపు ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల సమయం పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వడంతో ఉదయం ఆరు గంటల నుండే క్యూలో నిల్చొని, సర్వర్ ప్రాబ్లం ఉండడంతో గంటల తరబడి క్యూ లైన్లో ఇబ్బంది పడుతున్న ప్రజలు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మున్సిపల్ పరిధిలో ఉదయం ఆరు గంటల నుండి రేషన్ కోసం లైన్లో వేచి ఉన్న ప్రజలు. ఎందుకు ఆలస్యమవుతుందని రేషన్ డీలర్ను నిలదీయగా, సర్వర్ ప్రాబ్లం ఉందని సాంకేతిక నిపుణులు వచ్చి సరి చేసేవరకు ఏం చేయలేమని సమాధానం ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. గత మూడు రోజులుగా కూలి పనులు, ఉద్యోగాలు మానుకొని లైన్లో నిలుచుంటున్నామని, మూడు రోజులుగా సర్వర్ ప్రాబ్లం అనే చెప్తున్నారని అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజలు. మూడు నెలల రేషన్ ఒకేసారి ఇచ్చేముందు సాంకేతిక లోపాలను సరిచేసుకోవడం తెలియదా అంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్న ప్రజలు. ఇప్పటికైన అధికారులు స్పందించి వెంటనే రేషన్ ఇచ్చే ప్రక్రియ వేగవంతం చేయాలని డిమాండ్ చేస్తున్న ప్రజలు.
ఆరు కేజీలు, నాలుగు కేజీలు
అదేటంగా చూడదా, అదేటంగా చూడకమన్నాడా?
అది ఇప్పుడే యాక్సెస్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఆన్ చేస్తున్నాను.
ఆయన దగ్గర నెట్ రాకపోతే నేను ఫోటోలు చూసుకుంటున్నా అంతే. ఆయన చూస్తున్నా నేను.
పొద్దునుంచి వస్తుందా?
ఆయన నా దగ్గర సంచేటాక లేదు, సాయంత్రం వస్తుందేమో అని అడిగి పోయినా.
పొద్దు నుంచి రాలేదు. ఏది కేజీ స్టేట్ అది ఉంది చూడండి, సెంట్రల్ స్టేట్ అని, అది ఇప్పుడు ఓకే.
ఏం మాట్లాడతావా అన్న?
దాన్ని ట్రక్ షీట్ నెంబర్ ఎంట్రీ చేసి అక్కడికి వెళ్ళి వచ్చిన స్టాక్ దీంట్లో ఎంట్రీ చేసి ఓపెన్ చేస్తేనే
నేను పట్టుకుంటున్నా అన్న వచ్చి.
కాబట్టి ఇప్పుడే అవుతుంది కాబట్టి చేస్తాం.
ఒకరికి ఎంత టైం పడుతుంది?
ఒక్కరికి ఎంత లేదన్నా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. ఏది సర్వర్ బట్టి. సర్వర్ రిటర్న్ వచ్చింది అనుకో, రిటర్న్ అయింది.
మంచి సర్వర్ మంచిగా వస్తుందా?
ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తాం, కొంచెం ఇస్తే మనకు ప్రాక్టికల్ తెలుస్తుంది. ఓకే.
ఇప్పుడు
ఉదయం ఆరు గంటలకు వచ్చిన మా భార్య పిల్లలతో ముగ్గురం ఇలా వెళ్ళాడం లైన్లో. ఇంతవరకు లైన్ కూడా రాలేదు. సర్వర్ బిజీ అంటున్నారు. మా డ్యూటీ పోయింది. ఈ నలుగురం వచ్చి ఇలా ఆడడం ఈడ రెండు కార్లకు పోయింది. డ్యూటీ పోయింది. ఏ- ఆడ సర్వర్ వస్తే ఆడ సర్వర్ లేదన్నారు, ఆడ షాప్ వేస్తలేరు. ఒక షాప్ ఓపెన్ అయింది.
ఏం పేరు నీ పేరు?
వెంకటప్ప.
శంకరపల్లి కన్నా.
ఇక్కడ తాండూరు నాది.